ఉడికితే ఇట్లా పైకి ఉంటే చండాలం.
మరి రోత అట్ట పోయి ఎంత పైకి ఉందో చూడు, ఆ జాకెట్కే కలపోయింది అంత పైకి ఉంటే.
ఉడుకున్నప్పుడు కింద ఉండాలి.
అవును.
కాల్చుతా.
ఎండ
ఎండ బాగుంది.
కళ్ళజోడు పెట్టుకోలేదు.
దేవుడి తల్లి వాన పడితే బాగుంటుంది కదా.
ఏంది వాన ఎందుకు పడింది? వాన లేదు, నా బొంద లేదు.
ఎండకాయ పడుతుంది, కుమ్ముతుంది, పోయి ఇక్కడ పోతుంది.
ఈ వర్జాన ఎండ చూడు, బగా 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 మంటుంది చూడు.
మామూలుగా లేదు తల్లి.
ఎండాకాలం తగలబడినట్టే కానీ వానాకాలం లాగలేదమ్మో దేవుడు.
ఈ శ్రావణ మాసానికి ముగ్గులు పోసుకుంటాం కదా, గింజలు
ఏ వాన పడేది.
వినాయక చవితికి కానీ
ఏంది ఎండ, ఏంది తెల్లటి అగ్గి దేవుడా. ఏం ఒకటే అగ్గులు, ఒకటే అగ్గులు. బాధ బాధ బాధ.
బాగా బాగా
మళ్ళీ ఏడే ఉన్నాడు, హైదరాబాద్ అన్నారు. రా బాధ. ఇంత సౌండ్ పెట్టిద్ది ఏంది? అబ్బో ఎవరు లైక్ ఇచ్చారబ్బా. Hi Bindu. Like done, good morning అక్క. అంతవరకు అర్థమైంది. వెరీ కామెంట్ అక్క. ఎంత కష్టపడాల్సి వస్తుందనమ్మా చదవటానికి బిందు.
ఇప్పుడు చేసిన బస్సు ఖర్చులు
ఏంది అప్పుడే క్యారేజీలు వెళ్ళిపోతున్నాయా?
11 దాటి
ఏంది అప్పుడే వండేసావా? టైం అవిందా?
ఇచ్చి పని అయిపోతుంది. తినబుద్ధి
ఇదేంది?
చెమట పడుతుంది.
హాయ్ హాయ్ బిందు. అర్థం కావట్లేదని నవ్వుతుంది అక్క. అక్క రెండుసార్లు అక్క అర్థమవుతుంది, కామెంట్ అర్థమవుతుంది, వెరీ గుడ్ మార్నింగ్ అర్థమవుతుంది. బిందు టిఫిన్ చేసావమ్మా? అబ్బా
ఎందుకు ఎందుకు కూర్చోతారు?
జామ చెట్టు అమ్మా, ఎండ అదిరిపోయి చెట్టు కింద వచ్చి కూర్చున్నా చల్లగా ఉండిద్దని. ఎంత ఎండగా ఉందోనమ్మా.
ఎక్కడ తిప్పమ్మా చాలు చూడు తల్లి.
షబ్బాబాబాబా. బిందు వచ్చి బోనీ కొట్టింది లైవ్కి కదా బిందు.
ఏంది అలా అలా ఆవిడే ఉంది. అవునా? ఆది దంపతులు. అవునా? మీ ఆవిడ? ఏం లేదమ్మా, నేను ఏం కదిలే మళ్ళీ ఎందుకు ఇద్దరు చేతుల మీద అన్నామని వచ్చేసి అవతలకి.
అబ్బా తెలుసయ్యా, ఏం లేదు, ఏడ తెలుసు.
అదే కదా, ఏంది అంటున్నాడు ఆయన?
ఆయన అడుగుతుంది ఎవరు ఏమి.
ఎవరు నీకు ఎవరు ఏమవుతారు?
నీళ్ళు ఎదుగుతారు పైపు.
అబ్బో ఏం అరుతున్నాడు రమ్మా బాబా.
అరిచి కొడతాం అబ్బో.
చేస్తుంది ఎండ చూడు. అమ్మో, ఆ వాన పడితే బాగుండమ్మ, గుమ్మరిచ్చి తెల్లటి అగ్గి అమ్మాయి.
అది కూడా మామూలు వాన పడకూడదు.
అమ్మో బాబోయ్, అగ్గి చూడు అసలు ఎట్టుందో.
కుమ్మితే కూడా 2 గంటలు కుమ్మరించకుండా వేడిలాగా గోల
దేవుడా దేవుడో. అబ్బో. ఎండాకాలం కూడా ఇంత చూడలేదు అసలు. మనకేనా అందరికి అట్టుందా? కామెంట్ చేయండి అబ్బా. మాకేనా అన్ని వాళ్ళ అట్టాగే ఎండ ఉందా? అబ్బో, ఈ ఎండకు ప్రయాణాలు చేయాలన్నా చేయలేకపోతున్నానమ్మా. ఎండ దేవుడా, వాన దేవుడు రమ్మను స్వామి.
అది క్యాన్సిల్ క్యాన్సిల్ అనుకుంది. ఎండదేవుడు అయిపోయి క్యాన్సిల్ అయ్యి వానకాలం వాన తట్టు రాదు. వానదేవుడు పిల్ల క్యారేజ్.
ఈ గడుగు ఇదంతా వచ్చేసింది.
ఇదా దీనిలో మెచ్చండి.
వీళ్ళునా?
దీని కడిగి
ఇక్కడ నేను తింటలా.
ఎక్కడ? 5 ఉంగరాలు.
3 3 6. ఆ రోడ్డు మీద ములక్కాయలు ఎవరు కోసుకుపోయంట. బీబులు.
కోసుకో అయ్యే వసుకోతారు.
చెట్లు కూడా చూడు ఎట్ట అలమటించిపోయినాయి.
మళ్ళీ
బతుకుతీ వాన పడితే దెబ్బ బతు. అవతల చెట్టు బతికిందమ్మాయి, దిగులేదు. ఆఖరికి శంకుపోయి కూడా తిప్పరలికుంది.
అది వానకే.
రా రా రా.
వాన పడతలే నీళ్ళు.
రా.
రే కాళ్ళు కాలుతురా.
ఇల్లు
మీ మామ దగ్గర కాల్చుకున్నప్పుడు రోజు గొడవ మీ మామ కాదు.
గొడవ ఎప్పుడు మా సొంతమే చెప్పాలి. ఈయనకి రూపాయలు ఒక ఆయన
బే కాళ్ళు కాలుతురా.
ప్యాకెట్ ఎక్కువ డబ్బులు ఎక్కువ అంటే ఇది నారాయణ దగ్గర నారాయణ ఇంటికి వస్తుంది.
హాయ్ అక్క, బాగున్నారా? తిన్నారా? టిఫిన్ చేశారా? టిఫిన్. హాయ్ అక్క, లైక్ కొట్టాను. ఫోను సపోర్ట్ చేయట్లేదు, వేడెక్కిపోతుందో. అబ్బో కాలిపోతుంది అమ్మాయి.
కాలిపోతుంది, మనమే కాలిపోతుంది.
సీత గారు హాయ్. సీత గారు హాయ్ చెల్లి, లైక్ కొట్టాను. అయ్య బాబోయ్, ఈ ఎండ ఏంది, ఈ ఎండ ఏంది నాయన. ఈ ఫోన్ ఉండదబ్బా, ఎక్కువసేపు ఉండదు. ఈ ఎండగా ఎండ ఎక్కువ ఉంది కదా.
ఎండ ఇక్కడ తక్కువ ఉందమ్మా.
ఫోన్ కొత్తది తీసుకున్నాడు, సెట్ అవ్వట్లే. హాయ్ చెల్లి, లైక్ కొట్టాను అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
వేప తాత కూడా వచ్చేసాడు.
ఇంట్లో తీసుకెళ్ళేవాడిని. ఎండగా ఉంది బాగా, ఎంత ఎండగా ఉందో చూడు, బగ్గా బాగా తెల్లగా ఉందమ్మయ్య గిజావా.
ఎండకున్నా కూడా వెళ్ళినా.
వాన పాడలేదు, ఎందుకు ఈ వర్షాన్ని ఎదుగుతుందో. వానదేవుడికి కూడా జాలి లేదు. హైదరాబాద్ అంతా కొట్టుకుపోతుందంట వానకి.
అదే చెప్తున్నాను.
మరి ఏడెందుకు ఎడదాకలు పడుతుంది నాకు అర్థం కావట్లే అసలు. అమ్ము ఈ ఎండ ఏంది, ఈ కథ ఏంది? కూర్చుంటాడు ఏసీలో. ఉండా మంచి మాట. లైవ్లో ఉన్న కామెంట్ చేయండి అబ్బా, అబ్బా కామెంట్ చేయండి అబ్బా. చూసారమ్మా బాబు ఎండ చెట్టు జామకాయ కాపు మాత్రం తెగ ఉంది అమ్మాయి. ఇది లైవ్ ఆగిపోయిద్ది.
విజయవాడ ఆటోలు ఇటు కూడా తిరుగుతున్నాయమ్మా.
ఇంకా మా టైంలో అయ్యి అయిపోయినాయి. విజయవాడలో ఏం లేదు మొత్తం.
విజయవాడ ఆటోలు ఇప్పుడు తెనాలిలో కూడా అయింది. అందుకే తెనాలి కూడా మున్సిపాలిటీ చేస్తారంట్లే. అందుకేనే అది కూడా అట్టయింది. జీరో జీరో అగ్గి చేశారు. అబ్బా గబ్బా గస్స గబ్బా గబ్బా ఆకాశం. ఏ ఎందుకు ఆడ తిరుగుతున్నా నువ్వు? గోడు చిక్కుడుగా గోడు చిక్కుడు.
ఆ, ఉట్టిదే చింతకాయ కొంచెం ఉంది. మన కేజీ తెచ్చే చూడు, మా తెచ్చినప్పుడు ఉండాను సగం. అట్లా నేను కుళ్ళిపోతాను. 10 రోజులు కుళ్ళిపోవాలి. రెండో మూడో పోతుంది.
ఏం చేస్తానికి వినాయకుడి బొమ్మ పెడతారు ఆడు. మేడం దగ్గరికి వెళ్ళి వచ్చారంట.
అదే తెలంగాణ ఇదిగా 2 రోజులు రమ్మంటాడు.
పిల్లలు పోగేశారంట 7 ఏళ్ళ దాకా.
ఏ పిల్లలు?
అదే చికెన్ కొట్టురా బాబు వాళ్ళ మన వాళ్ళు లేరు, పిల్లలకి ఇస్తారు కానీ చూద్దాం.
ఆహా. ఇప్పుడు చాలా మంది తిరుగుతున్నారు పిల్లలు. ఇప్పుడు బుల్లబ్బాయి కూడా ఆడబెట్టి కొడుకు పుస్తకం పెట్టుకున్నారు, ఆడబెడతారా?
లేరు
బుల్లబ్బాయిలు ఆడబెట్టకూడదు.
బుల్లబ్బాయి ఆడబెట్టి కొడుక.
అదే బుల్లమ్మాయి లేదు మనవాడు, నందిని నందిని వాళ్ళ పిల్లడు పుస్తకం పట్టు తిరుగుతున్నాడు.
వీళ్ళ కిందేనేమో, వీళ్ళ కిందేనేమో, రాము వాళ్ళ కిందేమో, సురేంద్ర వాళ్ళ కిందేమో.
ఆ? ఏ నేను చెప్పేది నాలుగు కింద చెప్పలేదు, నేను వాళ్ళకి తెలియదు కానీ
నువ్వెవరి కింద అనుకున్నా?
వాళ్ళ కింద అంటే పని వాళ్ళ కింద అంటున్నాను.
ఆహా, సురేంద్ర వాళ్ళ కింద అనుకుంటున్నాను నేను.
ఏదో పుస్తకం పట్టి తిరుగుతున్నాడు
వాళ్ళ ఇంటికాడేగా పెట్టేది.
వాడు, నందిని కొడుకు వాళ్ళిద్దరే.
లేకపోతే వాళ్ళ బజార్లో పెడుతున్నారు చిన్న బొమ్మ తెచ్చి.
ఏమో తిరుగుతున్నాడు.
అసలు చూడు, అగ్గి చూడు, ఎండాకాలం లాగే ఉందా?
ఎండగానే.
వానాకాలం లాగా లేదు.
అబ్బా అది.
హాయ్ అండి. హాయ్. ఎవరబ్బా కొత్త వాళ్ళ అండి? కొత్త వాళ్ళ కొత్తగా వచ్చారా? ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. అబ్బా మాకు ఎండ అదిరిపోతుందబ్బా. బాయ్ కాళ్ళు కాలుతే రాబాక బాయ్, కాళ్ళు కాలుతే రాబాకన్నా. ఎవడు రావట్లేదు.